హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంక ఇప్పుడు మన వీడియోలోకి వెళ్తే మా గోరింటాకు చెట్టు వచ్చి మున్సిపాలిటీ వాళ్ళు చెప్పకుండా నరికేశారండి. చూడండి, బయట చూపిస్తాను మీకు మొద్దు ఎంత పెద్ద చెట్టునండి. నాకైతే ఏడుపు వచ్చేసిందండి అసలు. అది పక్కన చూసారు కదా, పిచ్చి మొక్కలు ఉన్నాయి, అవి మళ్ళీ కొట్టేయలేదన్నమాట. ఇక పెట్టుకునే చెట్టు గోరింటాకు కోసుకొని పెట్టుకుంటారు కదా అందరూ. శ్రావణ మాసంలో వచ్చేసి గోరింటాకు చెట్టు నరికేశారండి. మేమేమో లేవన్నమాట. ఇంకా వచ్చేసి నరికేసి వెళ్ళిపోయారు. ఇంకా నాకు అసలు చాలా బాధ అనిపించింది. నేనైతే వాళ్ళని కొంచెం గొడవలాగా కూడా పెట్టుకున్నాను, ఎందుకు నరికేశారంటే. ఇంకా పలకుండా వెళ్ళిపోతున్నారండి వాళ్ళు. ఏం చెప్పాలి చెప్పండి. చెట్టు తెలియదండి, పెంచుకొని అలా నరికేస్తే నాకు చాలా బాధ అనిపించింది. కాకపోతే మళ్ళీ ఈ చిగుళ్ళు వస్తాయిలే అనేసరికి ఇంకా మెదలకుండా ఉన్నాను అనమాట. ఇది వచ్చేసి ఇంకా పొట్లకాయ చెట్టు కొంచెం అల్లుకుందండి. ఇది వాటర్, రైస్ వాటరే పోస్తున్నాం. ఇటు వచ్చేసి బాగా ఇవన్నీ తెగుళ్ళు వచ్చేస్తున్నాయి చిక్కుడు చెట్టు వచ్చి. నాకు తెలిసింది ఏంటంటే ఏటా వేసే దగ్గర అదే రకమైన చెట్లు వేయకూడదని అర్థమైంది. ఎందుకంటే బీర చెట్లు ఒక్కటి కూడా ఎదగలేదు. మొత్తం ఏదో మొజాయిక్ తెగులో ఏదో అంటారు కదండి, ఆ మచ్చ తెగుల్లాగా వచ్చి మొత్తం పాడైపోయాయి. ఇంకా బెండ చెట్లు ఒక్కటే కొంచెం అలా అలా ఉన్నాయన్నమాట. ఇంకా చూడండి బెండ చెట్లు ఇవి. ఇంకా బెండ చెట్లు మాత్రం కొంచెం పూతకొచ్చాయి ఇప్పుడే. ఇప్పుడు చూపిస్తాను చూడండి, మొగ్గలాగా వస్తుంది అనమాట. ఇదిగోండి పూత. బెండ చెట్లు మాత్రం మీరు కూడా వేసుకోండి. చిన్న డబ్బాలు వేసుకున్నా కొంచెం అవి బాగానే కాస్తాయి అన్నమాట. ఓ 10 చెట్లు వేసుకున్నా చాలు, ఓ పావు కేజీ అలా అవుతుంటాయి అన్నమాట. చిన్న నలుగురున్న ఫ్యామిలీకి అయితే ఒక 20 చెట్లు వేసుకుంటే మీకు అర కేజీ అవుతాయి అన్నమాట. ఇదిగోండి అసలు బాగా పాడైపోయాయి అన్నమాట, వేస్ట్. ఇంకా బీరకాయలు అయితే కాయవు నాకు తెలిసి. ఇంకా పొట్ల చెట్లే కొంచెం అల్లుకుంటున్నాయి. కాకర చెట్టు కూడా కొంచెం ఒక రకంగా అల్లుకుంటుంది. పొట్ల చెట్టు ఒకటే ఆశ మరి, ఇంకా అది కూడా ఏం చేస్తుందో అంటే. ఇంకా నేనేంటంటే లాస్ట్ ఇయర్ కూడా అక్కడే బీర చెట్లు వేసాం కాబట్టి అవి సరిగా పెరగట్లేదు అనమాట. ఇంకెక్కడ వచ్చేసి మా సీతాఫలం చెట్టు చూడండి, కాయలు వస్తున్నాయి అన్నమాట. పిందెలు కనిపిస్తున్నాయా కాయలు? అదిగోండి పిందెలు పడ్డాయి ఇప్పుడే. ఇది పక్కన దానిమ్మ చెట్టు ఒకటి ఉందండి, అది కొట్టేసిన తర్వాత ఈ చెట్టు బాగా ఎదుగుతుంది అనమాట, పెరిగింది. అంటే పక్క పక్కన చెట్లు ఉన్నా కూడా సరిగ్గా ఎదగవండి. అది కొంచెం కొట్టేసేసరికి అది ఎందుకు కొట్టేసామంటే కొంచెం కాయలు చిన్నవి పడుతున్నాయి, లావు అవ్వట్లేదు అనమాట. అందుకని అది తీసేసాము. ఇంకా తెగులు కూడా పడిపోయింది, తెగులు పడి పురుగులు అన్నీ వస్తున్నాయి అనమాట. ఇంకా అది తీసేసిన తర్వాత ఇది కొంచెం అల్లుకుంటుంది అనమాట. బాగా పెద్ద చెట్టు అయింది చూసారు కదా, ఇక్కడ కాయలు పిందెలు కూడా పడుతున్నాయి. దొండ చెట్టు అయితే అలా ఉంది. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్.